హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Varahi Kalyani Vlogs స్వాగతం. ఈరోజు నేను చేయబోతున్నది అందరికీ ఇష్టమైన పకోడీలండోయ్. పకోడీకి కావలసిన పదార్థాలు చూసేద్దాం. ఎర్రగడ్డ ముక్కలు. ఎర్రగడ్డలు ఎప్పుడు పకోడీలకు కొంచెం లావు కోసుకోవాలండి, ఈ సైజు కోసుకోవాలి. సన్నగా కోసుకుంటే ఆయిల్లో వేగి త్వరగా మాడిపోతాయి. పచ్చిమిరపకాయ ముక్కలు, కొత్తిమీర, కరివేపాకు, ఉప్పు, జీలకర్ర, పసుపు, కొంచెం సోలా శనగపిండి. ఇట్లా కొంచెం వెడల్పు ఉండే ఒక గిన్నె తీసుకోవాలండి. అందులో ఎర్రగడ్డ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, కొత్తిమీర, కరివేపాకు, జీలకర్ర, ఉప్పు, పసుపు, సోలా పొడి వేసి బాగా కలుపుకోవాలండి. శనగపిండి వేసుకోవాలండి. ఎర్రగడ్డ ముక్కలలోనే నీరు ఉంటుంది కాబట్టి కొంచెమే కొంచెం నీళ్ళు పడతాయండి. చూడండి, ఇన్నే నీళ్ళు. పిండి తక్కువ పడితే కొంచెం వేసుకొని కలుపుకోవాలండి ఉల్లిపాయ పకోడీకి. ఇంకొన్ని నీళ్ళు వేసుకుందాం. ఒకటేసారి నీళ్ళు పోయొద్దండి, కొన్ని కొన్ని పోసుకొని కలుపుకోండి. పకోడీ కాకుండా బుగ్గ్యాలు అయిపోతాయి నీళ్ళు ఎక్కువ వస్తే. దీన్ని గట్టి కలుపుకుంటేనే బాగుంటుంది. పకోడీ ఇష్టపడని వాళ్ళు ఎవరు ఉండరు నాకు తెలిసి. ఈ విధంగా కలిపిన పిండిని ఒకదానిపటి ఒకటి నూనెలోకి వదులుకోవాలండి. ఆయిల్లో వేసేటప్పుడు జాగ్రత్త, మంట సిమ్లోనే ఉండి వేసుకోండి. ఏమైనా నిండా వేయొద్దండి, కొంచెం హెల్తీ ఉండడం ద్వారా పకోడీలు బాగా వేగుతాయి. ఉల్లిపాయ పకోడీ పకోడీలు సిమ్లోనే పెట్టి వేయించుకోవాలండి. ఇట్లా కొంచెం కాగినాక సరే కలబెడతా ఉండాలి ఇట్లా. ఇంకా కొంచెం వేగాలి. ఆయిల్ ఇట్లా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేకల్లా తీసేసుకోవాలండి. ఎక్కువసేపు మాడకూడదు, మాడితే చల్లారకల్లా ఇంకా మాడిపోతాయి. చిన్న చిన్నగానే వేసుకోవాలండి, అప్పుడే బాగుంటాయి, బాగా వేగుతాయి త్వరగా, రుచి కూడా బాగుంటాయి. గట్టిగా కలుపుకుంటే గట్టి పకోడీ. ఉల్లిపాయ కొన్ని నీళ్ళు ఎక్కువ వేసుకుంటే అది బుగ్గ్యాలు అవుతాయండి.
కలుపుకునే దాంట్లోనే ఉంటుంది అంతా. పకోడీని మరీ హై ఫ్లేమ్లో వేయించొద్దండి. ఎంతో రుచికరమైన మన ఉల్లిపాయ పకోడీ రెడీ అండి. చూడు చాలా బాగుంటాయి. ఆహా, గట్టిగా తినాలంటే వేసుకోండి, చాలా బాగున్నాయి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. Thank you for watching. Bye.